Welcome to our channel. నేను ప్రశాంత్. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఒక మూవీ రాబోతున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి ఈ మూవీ ఎంతవరకు వచ్చింది అండ్ సెట్స్ మీదకి ఎప్పుడు రాబోతుంది, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎన్టీఆర్ అండ్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఒక మూవీ రాబోతుంది అనేది అయితే మన ప్రతి ఒక్కరికి తెలిసిందే. అండ్ చిన్న అప్డేట్ కోసం అయితే ఫ్యాన్స్ అయితే చాలా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇంతకీ అసలు ఏం జరుగుతుంది?
ప్రశాంత్ నీల్ గారు ఎప్పుడైతే కేజీఎఫ్తో సక్సెస్ హిట్ కొట్టారో, నెక్స్ట్ ప్రభాస్ గారి మూవీ అనగానే ఒక హైప్ వచ్చేసింది. ప్రభాస్ గారి మూవీకి సలార్ సలార్ పార్ట్ టూ కూడా ఉందంటున్నారు ఇంకా.
అవును
సో అంటే ప్రభాస్ని ఎలా చూపించాతే చూపించితే ఫ్యాన్స్ ఫిదా అవుతారో అది చూపించారు. అండ్ మోర్ ఓవర్ దానికి ప్లస్ ఎక్కడైందంటే దాని ముందు ఆదిపురుష్ అండ్ డిజాస్టర్ రావడం, వా ప్రభాస్కి ఇది కదా, ప్రభాస్ కటౌట్కి ఇది కదా డార్లింగ్కి పడాల్సింది అని ఫీల్ అయ్యారు. అది కూడా ఖాన్సార్ అని, ఖాన్సార్కి సలార్ అని చాలా అంటే హీరో ఎలివేషన్లో ప్రశాంత్ నీల్ కొట్టిన పిండి.
అవును
అయితే అప్పుడే ఇంకా సలారు అవుతున్నప్పుడే ప్రశాంత్ నీల్ గారు మిస్సెస్ బర్త్డేకో సంథింగ్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీతో ఈయన ఫ్యామిలీ కలిశారు. అప్పుడే ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, త్వరలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారితో ప్రశాంత్ నీల్ మూవీ ఉండబోతుందని. అది ఎప్పుడు ట్రాక్ మీదకి వెళ్తుంది ఏంటి ఏంటి అని అంటే, ఒకవైపు ఎన్టీఆర్ గారు ముందే కమిట్ అయిన వార్ టూ ఒకటి ఉంది హృతిక్ రోషన్తో, అది మొన్న నవంబర్ డిసెంబర్తో అయి వరకు అవుతుందని ఏదో అన్నారు. సో ఇప్పుడు ఈ సంక్రాంతి ఈ ఫ్యామిలీతో కొద్దిగా గ్యాప్ తీసుకొని సంక్రాంతి తర్వాత మంత్ ఎండింగ్ కల్లా స్టార్ట్ చేయాలనుకుంటున్నారట. బట్ ఈ గ్యాప్లో ఆల్రెడీ లొకేషన్స్ ఎక్కడెక్కడ తీయాలి ఏంటి అలా అని చూసుకున్నారంట. అయితే ఎందుకు ఎక్కడెక్కడ లొకేషన్స్ చూశారు అంటే మూడు గోల్డెన్ ట్రయాంగిల్లో ఎక్కువగా సెట్ చేశారంట. గోల్డెన్ ట్రయాంగిల్ దేన్ని అంటారంటే ఒకప్పటి బర్మా, అదే మయన్మార్ని, థాయిలాండ్ని, లాయిస్ని, ఈ మూడు దీవుల్లాగా ఉంటాయి.
ఓకే
అంటే బర్మా ద్వీపకల్పంలాగా ఉంటుంది, ఈ రెండు దీవుల్లాగా ఉంటాయి. ఈ మూడింటిని కలిపి గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. అంటే మీరు మీరు అబ్జర్వ్ చేస్తే కబాలీ సినిమాలో రజనీకాంత్ గారి మూవీలో కూడా ఇంచుమించు అదే కాన్సెప్ట్లో, అంటే మన తెలుగు నుంచి తమిళ నుంచి వెళ్ళిన వాళ్ళని బానిసలుగా పెట్టుకోవడం, వాళ్ళతో డ్రగ్స్ బిజినెస్ చేయించి వాళ్ళని తొక్కేయడం లాంటివి ఉంటుంది. ఎప్పుడు కూడా ఈవెన్ మలేషియా, సింగపూర్లు వాటిలో కూడా చైనా వాడికి మనకి చిన్న కోల్డ్ వార్ నడుస్తూనే ఉంటుందంట. సో ఇక్కడ ఈ ట్రయాంగిల్లో ఎక్కువగా స్మగ్లింగ్, డ్రగ్స్, బార్ అండ్ రెస్టారెంట్లు, అలాగే దాన్ని ఏమంటారు మసాజ్ సెంటర్స్, వీటి ముసుగులో చాలా డ్రగ్స్ చలామణి అవుతుంటాయంట. దాని కథగా నేపథ్యంగా తీసుకొని ఆ మూడు గోల్డెన్ ట్రయాంగిల్లోనే ఇప్పటికే లొకేషన్స్ అన్నీ చెక్ చేసుకున్నారు, పెర్మిషన్స్ కూడా అప్లై చేసేసారు. రేపు సంక్రాంతి తరువాత ఈ మంత్ ఎండింగ్కి, జనవరి మంత్ ఎండింగ్ షూటింగ్ కానీ స్టార్ట్ అయితే ఎన్టీఆర్ గారిని ఈవెన్ సలార్లో ప్రభాస్ గారిని ఏ రేంజ్లో చూపించారో, కేజీఎఫ్లో యష్ని ఒక సూపర్ స్టార్ ఇమేజ్ అంటే పాన్ ఇండియా స్టార్ ఇమేజ్కి ఎట్లా తీసుకొచ్చారో, ఎన్టీఆర్ గారు ఆల్రెడీ పాన్ ఇండియా స్టార్ అయిపోయారు, మన ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ అయ్యారు.
అవును.
ఇంకాస్త ఇమేజ్ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి కాబట్టి ఎలా చూపించాలి అని. అయితే ఈ డ్రగ్ మాఫియా నేపథ్యం నడిచేది కాబట్టి ఇలాంటి విషయాలు ఎక్కువగా చైనీస్ ఇన్వాల్వ్ అయ్యి మనల్ని ప్రోత్సహించుంటారు కాబట్టి సినిమా టైటిల్ కూడా డ్రాగన్ అని పేరు అనుకుంటున్నారంట.
ఓకే.
పూర్తిగా ఇంకా తెలియదు, మేబీ ఇట్లా రిలీజ్ చేయడం వల్ల ఫ్యాన్స్కి హ్యాపీగా ఉండొచ్చు, కానీ ప్రొడ్యూసర్స్కి స్క్రిప్ట్ రచయితల సంఘం వాళ్ళు ఫీల్ అవుతారు, ఇదేంట్రా బాబు ఇది ఇట్లాగా బయటకు ఓపెన్గా చెప్పేస్తున్నారు అన్నట్టుగా. బట్ ఆల్రెడీ ఇప్పటికే రివీల్ అయిపోయి ఉండొచ్చు మనం మాట్లాడుకునే టైంకి, మతే
కానీ సెట్ అయిపోయిందని కూడా ఆల్రెడీ ఫ్యాన్స్ కూడా ఫిక్స్ అయిపోయారు.
ఫిక్స్ అయిపోతున్నారు. అంటే మేబీ అంటే డ్రాగన్ అనేసి పేరు కూడా వైబ్రెంట్గా ఉంది కదా ఇప్పుడు.
అదే అది అంటే ఎన్టీఆర్కి ఎన్టీఆర్ గారికి సెట్ అయ్యే అది.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ మీరు అనేది అవును. ఎందుకంటే ఎన్టీఆర్ గారు భారీ కటౌట్ కాకపోయినా ఆయన ఏది చేసినా నప్పుతుంది అన్నట్టు అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు మన రీసెంట్గా దేవర, ఇప్పుడు జనతా గ్యారేజ్ లాంటి క్యారెక్టర్లు మోహన్ లాల్ లాంటి సీనియర్ మోస్ట్ యాక్టరు ఆయన ముందు నిలబడి చేసి ఆయన డామినేట్ చేసేలాగా, యమదొంగలో మోహన్ బాబు గారు లాంటి కటౌట్ ముందు ఆయన వాచకం కానీ వా డైలాగ్ డెలివరీ ఎంత బాగుంటుంది, మరి ఆయన పోటీగా ఎనీ డౌట్స్ అని యమ దొంగ, యముడే దొంగగా, దొంగనే యముడుగా వచ్చాడు అక్కడికి అన్నట్టు.
అది అవును.
అక్కడ ఆయన డామి అంటే ఆయన ఇదేది ఈ పౌరాణికాలు కూడా ఈ కాలం ఈ జనరేషన్ హీరోల్లో మేబీ ఎవరు చేయలేరేమో, ఒక ఎన్టీఆర్ గారు తప్ప.
అండ్ మనకి చూసుకున్నట్లయితే కనుక ఆ ప్రశాంత్ నీల్ మూవీస్ ఏవైనా కానీ, అంటే ఇప్పుడు కేజీఎఫ్ చూసుకున్నా సలార్ చూసుకున్నా కానీ ఆ ఎలివేషన్స్ కానివ్వండి, అదేవిధంగా గ్రాఫిక్స్ కానివ్వండి, కొంచెం బ్లాక్ అండ్ వైట్ అదా కొంచెం డార్క్ షేడ్లో ఉంటాయి.
డార్క్ షేడ్లో ఉంటాయి. అవును అవును అవును
మరి ఈ మూవీ కూడా అలానే ఉండబోతుందా?
తెలియదు మరి, అంటే ఆ దీని నుంచి బయటకు వస్తారా రారా అనేది చూడాలి. ఇప్పుడు కేజీఎఫ్ ఒక రకమైన డాను, ఒక మాఫియా, ఒక కోలారు గోల్డ్ ఫీల్డ్ సంబంధించిన ఎలా నడుస్తుంది అంటే అది కూడా ఒక స్మగ్లింగ్ సంబంధించింది ఇది. సలార్ కూడా ఇంచుమించు అలాంటిదే. సో ఇప్పుడు దాని నుంచి కొంచెం ఓవర్ బయటకు వచ్చి విదేశాల్లో ఒక డ్రగ్ మాఫియాకు సంబంధించింది, మేబీ ఆ డ్రగ్ మాఫియాని ఎదుర్కొనే ఒక సైనికుడిగా, ఒక యుద్ధం చేసే రాజుగా ఈయన చూపించబోతున్నాడా, ఆ డ్రగ్ మాఫియాలోనే ఒక మా ఈయన ఒక ఉంటూ దాని నుంచి బయటకు వచ్చి దాన్ని కట్టడి చేసే ప్రయత్నంగా చేయబోతున్నాడు అనేది ఒక డౌట్.
అవును.
ఎందుకంటే సలార్ టూ ఒకటి ఉంది, ఈ ఇప్పుడు ఈలోగా ఇది కంప్లీట్ చేయాలి. ఇది కంప్లీట్ చేయాలంటే రేపు సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేస్తే కనీసం అక్కడికి ఒక సిక్స్ మంత్స్ వేసుకోండి, తక్కువలో సిక్స్ మంత్స్ వేసుకుంటే జూలై ఆగస్ట్కి, అంటే సంక్రాంతికి వదిలి జనవరి వదిలేస్తే అక్కడ నుంచి సిక్స్ మంత్స్ అంటే జూలై ఆగస్టు ఆల్మోస్ట్ ఆల్. ఆగస్టుకి అయిపోతే prashanth Neel గారికి ఇంకో పేరు ఏంటంటే ఈ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఎక్కువగా చేస్తాడు. అంటే ఎడిటింగ్లో కూర్చుంటాడు, సౌండ్ స్కో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూర్చుంటాడు, ఎఫెక్ట్స్ దగ్గర కూర్చుంటాడట. అన్ని అసిస్టెంట్ డైరెక్టర్లకు అసోసియేట్లకు అప్ చెప్పేసి రిలాక్స్ అయ్యే పరిస్థితి ఉండదంట. ఆయన ప్రతిదీ కూర్చొని నాకు ఇక్కడ ఈ షేడ్ కావాలి, నాకు ఇక్కడ ఇక్కడ ఎలివేషన్ కావాలి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇలా కావాలి, ఇక్కడ జస్ట్ పాజ్ ఇచ్చి ఇలా రావాలి, అన్నీ ప్రతిదీ కూడా.
అవును.
ఇప్పుడు సలార్లో కూడా చూడు ప్రభాస్కి ఎలా చూపించాడు. ముందంతా చూపిస్తే ఏదో చిన్న ప్లాస్టిక్ అది చూస్తేనే తల్లి భయపడిపోయి అయ్యో ఏంటి అన్నట్టుగా ఉంటే
అదే. ప్రభాస్ ఏంటి ఇంత అమాయకంగా ఉన్నాడు అని అనుకునే లోపే అంత రేంజ్లో చూపించారు.
అనుకునే లోపే అసలు collections cinema average above average talk వచ్చింది, సూపర్ హిట్ టాక్ రానప్పటికీ కలెక్షన్స్ అబ్బా ప్రభాస్ని చూపించాల్సిన రీతిలో చూపించాడు అన్నాడు.
అవును. అదే.
మనిషి కూడా అంత పెద్ద కటౌటు. సో ఇప్పుడు ఎన్టీఆర్ గారి విషయానికి వస్తే ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్, ఆయన పర్ఫార్మెన్స్తో ఎవడు నోరైనా మూయించేస్తాడు ఆయన.
అవును.
సో అట్లాంటి ఎన్టీఆర్ గారిని ఎలా చూపించాలి, ఏం చేయాలి, ఎన్టీఆర్ యొక్క టాలెంట్ పూర్తిగా స్టడీ చేసే ఆయన ఇది రాసుకున్నాడు, ఆయన కలిశాడు సలార్కి ముందే, ఒప్పించుకున్నాడు, ఓకే అన్నాడు ఆయన కూడా.
అండ్ ప్రశాంత్ నీల్ అంటేనే ఫైటింగ్ సీన్స్, యాక్షన్ సీన్స్ బాగా చూపిస్తాడు.
యాక్షన్ ఇప్పుడు
సో మనకి ఎన్టీఆర్ గారితో కూడా యాక్షన్ సీన్స్ ప్లాన్ చేసే ఉంటారు.
ఖచ్చితంగా అంటే నాకు యాక్షన్ సీన్స్ అనే కాదు కానండి, హీరో ఎలివేషన్ అనేది బా ఏం చూపించాడు
అవును. అంటే ఏ హీరోకి ఎంత ఇవ్వాలి, ఎంత ఇస్తే బాగుంటుంది, ఎలా చూపించాలి ఏ హీరోకి అంత ఇస్తాడు.
బాగుంటుందని. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అది. సో ఇప్పుడు ఆగస్టు వరకు కానీ అవి దాన్ని ఏమంటారు, వర్క్షాప్లు నిర్వహిస్తారు, ఎలా చేయాలి ఏంటి, దాని ట్రైనింగు షూట్ అన్నీ అయిపోయాక పోస్ట్ ప్రొడక్షన్కి ఒక అక్కడ నుంచి ఒక నాలుగు నెలలు ఐదు నెలలు తీసుకుంటే మళ్ళీ సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్. సరిగ్గా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి ఇప్పుడు వస్తుంది, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి dragon, enter the dragon అనమాట.
ఎస్.
అంటే యాక్చువల్గా ఎంటర్ the dragon అనేది మా దాన్ని ఏమంటారు, మైకేల్ జాక్సన్ మైకేల్ జాక్సన్ కాదండి, బ్రూస్లీ గారి సినిమా అది, అప్పట్లో బ్లాక్ బస్టర్ అది. సో ఇక్కడ డ్రాగన్తో మరొకసారి వరల్డ్ వైడ్గా ఎన్టీఆర్ సత్తా చూపించడానికి వచ్చే మూవీగా చేస్తున్నారు. ప్రశాంత్ నీల్ కూడా డైరెక్షన్ అంటే అంత బాగా నెరేట్ చేస్తాడు ఆయన. స్టోరీ నెరేషన్ కూడా చూడండి, కీన్ అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ అయినప్పుడు మనకి ఎక్కదు, మళ్ళీ రివైండ్ చేసుకుంటే బా ఏం తీశాడురా అని అనిపిస్తుంది కొన్ని కొన్ని సీన్స్ కేజీఎఫ్లో కానీ సలార్లో కానీ.
అవును.
సో అట్లాంటి సీన్స్ మన యంగ్ టైగర్కి పడితే ఆ టైటిల్ తగ్గ డ్రాగన్ అని ఉంటే ఎట్లా ఉంటుంది చూడండి. అంటే టైటిలే సగం హిట్ అండి ఎప్పుడైనా సరే, గుర్తుపెట్టుకోండి.
అది.
అది
సో ఓవరాల్గా ట్రయాంగిల్లో
అది ఆ గోల్డెన్ ట్రయాంగిల్ ఏదైతే ఇప్పుడు చెప్పాను కదా, బైన్ మయన్మార్, అదే ఇప్పుడు బర్మా ఒకప్పుడు మయన్మార్ అంటున్నారు, తర్వాత ఈ థాయిలాండ్, బ్యాంకాకు దీవులు, తర్వాత లాయిస్ వాటికి ఆనుకున్నాడు.
అదే. అదే.
వీటన్ని గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు.
Okay.
ఈ మాఫియా గీఫియా డ్రగ్ ఇవన్నీ కూడా ఎక్కువగా దంద ఈ వాటికి వచ్చే ఆదాయం కూడా అక్కడ ప్రాస్టిట్యూషను, అలాగే మసాజులు, ఈ డ్రగ్స్వి ఇట్లాంటి వాటి మీదే వాళ్ళకి ఎక్కువ, వాళ్ళ దేశ ఇన్కమ్ కూడా ఎక్కువ ఆధారపడి ఉంటుందంట.
Okay.
అది.
Thank you sir.
Thank you.